హలో అండి, నమస్తే. Welcome back to my channel Meenu's Kitchen and Tips. ఈ వీడియోలో జున్నుతో దోశ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. జున్నుతో దోశ ఏంటి అనుకుంటున్నారా? అవునండి, నిజమే, జున్నుతోనే. జనరల్గా మనకు జున్ను పాలు దొరకంగానే మనం స్వీట్ ప్రిపేర్ చేసుకుంటాం కదా. ఇంకా యూట్యూబ్లలో అయితే ఇప్పుడు బాగా చూపిస్తున్నారు జున్ను కేక్ అని చెప్పేసి. అయితే నాకు కంటిన్యూస్గా 2-3 డేస్ జున్ను పాలు దొరికాయి. అయితే ఫస్ట్ డే మేము కూడా జున్ను పాలతో స్వీట్ చేసుకొని తిన్నాము. కానీ సెకండ్ డే కూడా మళ్ళీ స్వీట్ ఏం తింటాము అని ఏం చేద్దాము అని ఆలోచించాను అనమాట. అలా వచ్చిన ఆలోచనే ఈ జున్ను దోశలు. కాబట్టి నేను ఈ పాల ప్యాకెట్ని అయితే విప్పేసి గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసి స్టవ్ పైన పెట్టుకొని ఒక 5 to 10 minutes కలుపుతూ కలుపుతూ బాగా వేడి చేశానన్నమాట పాలని. ఇలా వేడి చేశాక కొంచెం కొంచెంగా విరగడం స్టార్ట్ అవుతాయి పాలు. ఇక్కడ మీరు చూడొచ్చు, పాలు విరిగిపోయాయి. అండ్ మనం పాలు విరగడం స్టార్ట్ అయ్యాక ఎక్కువసేపు ఉంచొద్దు, పూర్తిగా విరిగాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎందుకంటే అడుగంటడం స్టార్ట్ అవుతాయి ఈ జున్ను పాలు. సో ఇలా విరిగాక ఈ జున్ను పాలని వడియబోసుకుంటున్నాను. అయితే ఒక గిన్నె పైన ఇలా స్ట్రైనర్ పెట్టేసుకొని దానిపైన ఒక పల్చని క్లాత్ వేసి ఈ వేడి చేసుకున్న పాలను, జున్ను పాలను అన్నింటినీ కూడా వడియబోసేసుకున్నాను అనమాట. జున్ను ఇంకా దాంట్లో ఉన్న వాటర్ లాంటి మిశ్రమం అంతా సపరేట్ అవుతాయి కదా. సో ఇదేనండి, పన్నీర్ కూడా మనం ఆల్మోస్ట్ ఇలాగే చేస్తాము. కానీ ఈ జున్ను ఏంటంటే న్యాచురల్గా విరిగిపోతాయి. పన్నీర్కి ఏంటంటే మనము నిమ్మకాయ కానీ ఏదైనా పులుపు వేసి మనము పాలని పగలగొడతాము ఆర్ విరగొడతాము. ఇప్పుడు ఈ జున్ను పైన నేను చల్లటి నీళ్ళని వేసేసాను. ఎందుకంటే వెంటనే యూజ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది, ఇలా నొక్కడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది అనమాట. అందుకని చల్లటి నీళ్ళని వేసేసాను అనమాట. ఇలా గట్టిగా పిండుతూ దీంట్లో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా తీసేసి దీంట్లో బరువు పెట్టడం కానీ ఏం చేయట్లేదు, ఎందుకంటే డైరెక్ట్గా మనము పొడి పొడిగానే యూజ్ చేస్తాం కదా దోశ పైన. జున్నుతో మనం స్వీటే కాదు రకరకాల రెసిపీస్ కూడా చేసుకోవచ్చు. అండ్ పన్నీర్లా కూడా మనం కర్రీస్లో యూజ్ చేసుకోవచ్చు. లీటర్ పాలకి ఇంత జున్ను వచ్చిందనమాట. నెక్స్ట్ నేను దోశలు వేయడం కోసమని ఇలా ప్యాన్ని పెట్టేసుకున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నది pegion cast iron pan. ఇది దోశలు చాలా బాగా వస్తాయి దీనిపైన, అండ్ క్రిస్పీగా హోటల్ దోశలాగే వస్తాయి. ఎప్పుడైనా సరే దోశ వేసే ముందు ఏం చేయాలంటే ఫస్ట్ ప్యాన్ వేడెక్కాక ఒక స్పూన్ ఆయిల్ వేసేసి టిష్యూతో స్ప్రెడ్ చేయాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. అది మళ్ళీ ప్యాన్ చల్లారాక మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఇలా నీళ్లు చల్లి దోశ వేస్తే పర్ఫెక్ట్గా వస్తాయి. ఎప్పుడు కూడా దోశ ప్యాన్కి అంటుకోవడము అట్లాంటి ప్రాబ్లమే రాదు. చాలా ఈజీగా వేసేసుకోవచ్చు దోశలు. ఏ ప్యాన్ అయినా సరే, ఐరన్ అయినా కాస్ట్ ఐరన్ అయినా ఈ చిన్న టిప్ ఫాలో అయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ దోశ వేసేసాను. తర్వాత మనం చేసి పెట్టుకున్న జున్నుని కూడా ఈ దోశ పైన వేసేసి తర్వాత ఆనియన్స్, నా దగ్గర వెల్లిపాయ కారం ఉంది అది కూడా వేస్తున్నాను. తర్వాత కాస్త నూనె వేసేసి పైనుంచి మూత పెట్టుకోవాలి. ఆవిరికి ఆనియన్స్ని వాటిని బాగా మగ్గనివ్వాలన్నమాట.
తర్వాత ఒక 1 మినిట్ అలా మూత పెట్టి తీసాక ఈ దోశ మంచి కలర్ వచ్చేస్తుంది, తీసేసుకోవడమే. మీకు దోశ పైన మయోనైజ్ అయినా, నేను మళ్ళీ తర్వాత దోశల్లో మయోనైజ్ కూడా వేసి స్ప్రెడ్ చేసి దోశలు ప్రిపేర్ చేశాను. టొమాటో కెచప్ వేసుకోవచ్చు, మయోనైజ్ వేసుకోవచ్చు, సీజనింగ్స్ వేసుకోవచ్చు. మనకు నచ్చినట్టుగా ఎలా నచ్చితే అలా దోశలు వేసుకొని తినొచ్చు. ఇక్కడ చూసారు కదా, దోశలు కూడా ఎంత మంచి కలర్ వస్తున్నాయో. అయితే దీనికి కూడా ఒక చిన్న టిప్ ఉందన్నమాట దోశలకి. మీకు ఎవరికైనా కావాలనుకునే వాళ్ళు నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, దోశ బ్యాటర్ వీడియో కావాలి అనుకునే వాళ్ళు. అంతే అండి, క్రిస్పీగా జున్ను దోశలు రెడీ అయిపోయాయి. నేను ఇక్కడ పల్లీ చట్నీ అండ్ గ్రీన్ చట్నీతో సర్వ్ చేసుకున్నాను. ఈ జున్ను దోశ ఐడియా మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం please like, share and subscribe to my channel Meenu's Kitchen and Tips.